దేవుడు మేలు చేయక మానడు, తప్పక మేలు చేస్తాడు. ఎవరికి మేలు చేస్తాడు? యథార్థంగా ప్రవర్తించు వారికి. దేవుని దృష్టిలో యథార్థంగా ఉన్నామా లేదా? ఆయన దృష్టి వేరు, మనుషుల దృష్టి వేరు, నీ దృష్టి వేరు. నీ దృష్టికి నువ్వు యథార్థవంతుడిగా ఉండొచ్చు, కానీ దేవుని దృష్టికి యథార్థవంతుడిగా లేకపోతే ఆయన ఇచ్చే మేలులను మనం పొందుకోలేము. కనుక దైవ దృష్టిలో మనం ఎలా ఉన్నాము అన్నదాన్ని మనం పరీక్షించుకోవాలి. మన దృష్టికి మనం యథార్థవంతులుగా ఉండొచ్చు. పక్కవారితో పోల్చుకుంటే అతని కంటే నేను యథార్థంగా ఉన్నాను, ఈమె కంటే నేను యథార్థంగా ఉన్నాను, పర్వాలేదులే, నా భక్తి ఆ బ్రదర్ కన్నా ఎక్కువగానే ఉంది, నా కుటుంబం వారి కుటుంబం కన్నా బెటర్గానే ఉంది, మరి నా రాబడి, నా సంపాదన, నాకున్న పేరు ప్రఖ్యాతులు ఇతరుల కన్నా బెటర్గానే ఉన్నాయి అనుకుంటూ కాంప్రమైజ్ అవుతూ ఉంటాం. మనం మనం కాంప్రమైజ్ చేసుకోవద్దు. వాక్యం చెప్తుంది దేవుని దృష్టిలో మనం ఎలా ఉన్నాము. 2 Chronicles chapter 16 verse 9, తన ఎడల యథార్థ హృదయం గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతట సంచారం చేయుచున్నది. ప్రపంచంలో ఏ దేశంలోనూ ఉన్నా ఆయన కనుదృష్టి లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని పరీక్షిస్తున్నాడట. ఎలా ఉన్నారు వీళ్ళు, వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, వీళ్ళ ప్రవర్తనను బట్టి నేను వీరిని దీవించాలనుకుంటున్నాడు. మనుషుల ముందు నువ్వు బెటర్గా కనబడు, కానీ దేవుని ముందు మాత్రం కవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. ఒప్పుకో, కన్ఫస్ బిఫోర్ గాడ్. నువ్వు ఒప్పుకున్నప్పుడు దేవుణ్ణి యథార్థత చూస్తాడు. యథార్థత కలిగిన బిడ్డ మీద మీకు ప్రేమ కలుగుతుంది, మీకు దయ కలుగుతుంది, కనికరం కలుగుతుంది. యథార్థంగా మారండి. దేవుని దగ్గర ఏమీ కప్పుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. దేవుని దగ్గర ఒప్పుకోవడమే మీకు బెటర్. ఆయన ఎదుట ఒప్పుకున్నప్పుడు మనం కనికరం పొందుకుంటాం, దయను పొందుకుంటాం, దీవించబడతాం.